అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేనేత చీరలు అండి, పోచంపల్లి పట్టు చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. ఇప్పుడు చూడండి, మీరు చూసే చీర పోచంపల్లి ఇక్కత్తు పట్టు చీర అండి. చూడండి, ఇదంతా కూడా మగ్గం మీద తయారు చేసిన ఒరిజినల్ పట్టు చీరలు అండి ఇవి. చూడండి ఎంత బాగుందో చూడండి చీర. ఇదంతా కూడా దారం దారం అల్లుతారండి. ఈ చీర తయారు చేయడానికి ఎన్నో కష్టాలు నష్టాలు ఉంటాయండి. ఎన్నో రోజులు తయారు చేస్తేనే కానీ ఇటువంటి చీర తయారవుదండి. ఇది ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మగ్గం మీద తయారైన చీరలండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఒక చీర. ఇవి పోచంపల్లి చీరలు అండి. ఇలా ఉంటాయండి చీరలు. తయారీ నెంబర్ వన్ తయారీ అండి. ఇదంతా ఒరిజినల్ అండి. అదేవిధంగా ఈ చీర చూడండి, ఇది కొత్త మోడల్ అండి. ఇది మంచి మోడల్ అండి. ఇది చీర అంతా ఈ డిజైన్ అండి. మనకి చీర అయితే ఈ డిజైన్ అండి వస్తుందండి. మనకి పళ్ళు బ్లౌజు కూడా మనకి బ్లూ కలర్లో ఉంటుందండి, రాయల్ బ్లూ అండి. చూడండి, ఇది కూడా మనకి పోచంపల్లి ఇక్కత్ ఒరిజినల్ చీరలు అండి ఇవి. ఇవి కూడా చేనేత మగ్గాల మీద తయారైన ఒరిజినల్ చీరలు అండి ఇవన్నీ కూడాను. ఈ చీరలు మీకు ఎవరికైనా కావాలంటే మాకు ముందుగా ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే ఫోన్లో మీకు రేట్ చెప్తామండి. మీకు రేటు చీర డిజైన్ నచ్చితే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ పంపిస్తామండి. అంతవరకు నమస్కారం. జై హింద్.